Chavithi రాగానే ఎన్ని కష్టాలు ఉంటాయంటే, ఫస్ట్ మండపం తయారు చేయడానికి కోసం అని చెప్పేసి ఊర్లో ఎవరు వచ్చి స్టేజ్ వచ్చి అంటే స్టేజ్ కొట్టేటోళ్ళు ఉండరు. కాబట్టి కంపల్సరీ మనమే కట్టెలు గిట్లా ప్రిపేర్ చేసుకొని, సెంటరింగ్ ప్రిపేర్ చేసుకొని మనం ఒక మండపం తయారు చేసుకోవాలి. ఈ ప్రతి సంవత్సరం కొత్త అవుతుంది మాకు. ఏది గత 30 సంవత్సరాల సంది ప్రతి సంవత్సరం కొత్త కట్టెలు కొట్టుడు, కింద సెంటరింగ్ కొట్టుడు, మేమే అన్ని పనులు చేసుకున్నాడు, వినాయకుని పెట్టుడు. ఇంకా ఇప్పుడు కొంచెం బెటర్ ఏమైందంటే కొంచెం మిషన్ వచ్చింది, కొత్తగా మిషన్ వచ్చింది కాబట్టి ఆ మిషన్తోనే కట్టెలు కట్ చేస్తారు. ఇక మా తోటోళ్ళంతా లోపలికి పోయి, ఆ లోపలికి పోయి జంగల్ లెక్కున్నగా దాని పోయి కట్టెలు కోస్తారు మిషన్తోని. ఇక కట్టెలు చూడు ముంగట ఎట్లు కోసిన కట్టెలు ముంగట పెట్టి మా వాళ్ళందరూ మావాడు ఇప్పుడు దీన్ని మోసుకొచ్చి కట్టాను. ఇక ఈడ కొన్ని వేసారు ముంగట.
చెప్పులు.
vinayachavithi పందిరి కోసం కష్టాలు.
ఇప్పుడే
అరే యూట్యూబ్ స్టార్ ఎందుకే అవన్నీ ఇంకున్నాయారా? ఊయ్యవ్వ అక్కడ బావి కాడ బొచ్చాలు ఉన్నాయా?
రంగు అనాలి. మూడు పెట్టాలి.
ఏమైందిరా
జారిపడ్డా.
ఎడబట్టు
ఆ రెండు సార్లు గాడిన పడ్డా. చూసినావానే వీడియో ఫోన్ తీస్తాను.
ఈ కట్టం చల్లగుండా.
వారే.
ఆడే కొట్టుకోపోరు, ఆడే కొట్టుకోపోరు,
ఓ నా కాలు.
ఆడే కొట్టుకో, పట్టుకపోయారు, ఆడే కొట్టుకోపోరు.
కథ.
అటే ఉండరు ఇక.
చెప్పులు వేసుకోవాలా మళ్ళా?
ఎక్కడనే గీనే కదా.
రెండు సార్లు పడ్డాడు డాడీ. అవా వీళ్ళైతే మంచిగా మోసుకొని వస్తారు పెద్ద పెద్ద. ఏ మాకని పెద్ద ఇద్దరు ఉన్నారు కాబట్టి పెద్ద పెద్ద రెండు మోస్తారు. ఇదా మరి దానికి పట్టు.
చెప్పురా, ఇక్కడ ముచ్చట చెప్పురా.
ఆగు. ఓ మావ, నేను వస్తానా?
చెప్పులు పోయినాయట. ఎన్ని మోసినారు ఇప్పుడు చెప్పవారా?
10 నేను 1 6 7 7.
మొత్తం నువ్వే మోసినావు. ఉండే వీడేడే మోసిన, వీడే మోసిన.
బాగుంది
అవిటి
నేను వస్తాను.
వీడియో తీస్తారా కదా, నాకు నేను మొయ్యా అంటే ఎవరి పాలు వాళ్ళు మొయ్యాల్సిందే, ఎవరు గుంజా వాళ్ళు మొయ్యాల్సిందే అంటారు మా వాళ్ళు.
పోయకుండా పోయేది లేదనే లే అటు ఇక్కడ. ఇక మా యూట్యూబ్ స్టార్ మొనుతాను వెనక. అతను వారా అతను ఆటరా జాగ్రత్త రాగిడా. ఈసారి vinayachavithi మంచిగా జరగాలి. ఆ ఒక్క గణపతి ఆశీస్సులు అందరికి ఉండాలి. నా యూట్యూబ్ ఛానల్లో మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
చూసిన మనకు గుంజలు కొని రాదు.
ఎవరన్నా ఇంత కష్టపడతారని చెప్పేసి పర్మనెంట్ షెడ్ కోసం ఎవరన్నా దాతలు ముందుకు రావాలి. వెనక మా బాంబర్ది అదే అంటాను.
ఒకటి షెడ్, ఒకటి మంచి పర్మనెంట్ షెడ్ కొనిస్తే
ఒక షెడ్డు వెనక లోపల క్లాత్లు, ఒక డీజే బాక్స్, సౌండ్ బాక్సులు కంపల్సరీ.
ఒక డీజే బాక్స్, డీజే బాక్స్ 10,000 పెడితే
లేకపోతే అయ్యగారి ముచ్చట్లు బయటికి వినబడతలేవు. ఏం చదువుతున్నా అర్థమవుతలే.
ఒకళ్ళు ఒక బాక్స్ కొనిర్రు, ఒకటి ఆంబి పేరు కొనిర్రు.
అగో ఆంప్లిఫైర్ అట్
యాంపిల్ పేరు ఎందుకు?
వినాయకునికి సంబంధించిన కట్టెలు ఇక ట్రాక్టర్లు వేసుకొని పోతాను. అయ్యా ఏ హాయ్ చెప్పురా, హాయ్ హాయ్ చెప్పురి.
vinayachavithi శుభాకాంక్షలు అందరికీ. మీ వినాయక చవితికి గుంజలు తేయడానికి వచ్చినాం ఇప్పుడు. అడ్వాన్స్ అడ్వాన్స్ ఎల్లుండి కదా vinayachavithi, గుంజలు తేయడానికి వచ్చినాం పందిరికి.
మరి ఏం తెంపుకో తింటారు?
सूर्यकोटि समप्रभा विघ्नहर्ता मंगल करता तू ही सबसे महिमा। गजानन गजमुखा भक्तों के संकट हर्ता, प्रणव मंत्र तू ही सृष्टि का
పక్కన కట్టెలు కాచిన ఉంటాయి.
ఇక వీళ్ళు ఇక్కడ బాగా పండగ తింటారని వీళ్ళు 110 రూపాయలు ఒకటి దిగినవాడు. అరే యూట్యూబ్ స్టార్, ఏ పచ్చిగా 120 రూపాయలు ఒకటి పెట్టినారా?
मंगल मूर्ति मोरया, मंगल मूर्ति मोरया।
కొంచెం కట్టెలకు పాలిషింగ్ చేద్దామని చెప్పి మిషన్ కార్డు పట్టుకొని వచ్చినాం. కన్నీ కట్ట
ఏంది బంది?
ఇక యూట్యూబ్ స్టార్ వాళ్ళు అయ్యాయి. ఏ అద్దరా పడతారా
सवारी तेरा मूषक, वेद पुराणों में गुणगान तेरा ही सब है బాగా వేరంటున్నాయా మొత్తం. चरणों में हे गणपति देवा, दुख हर लो मेरे कर दो कृपा का सिंचन।
రెండు
जय गणेश जय गणेश जय गणेश देवा, मंगल मूर्ति मोरया, मंगल मूर्ति मोरया।
కలర్ ఎందుకు? అప్పుడు సాయంత్రం చెప్పండి చెప్పండి.
शिव सुत पार्वती नंदन, विघ्न विनाशक शरण, रिद्धि सिद्धि संग तुम्हारे जीवन में भरे नवरंग।
ఏం కట్ట పట్టింది?
तेरी भक्ति में लीन होके हम सब गाए तेरे धुन। संकट मिट जाए, मिले सुख शांति जीवन में हरदम। जय गणेश, जय गणेश, जय गणेश देवा। मंगल मूर्ति मोरया, मंगल मूर्ति मोरया।
ఎందుకో ఇప్పటివరకు తెలియదు ఇంకా.
जय गणेश, जय गणेश, जय गणेश देवा। मंगल मूर्ति मोरया, मंगल मूर्ति मोरया।
ఈ పని కూడా చేస్తారానే? తీర కట్టేయకమా, గడ గా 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 గుండె కట్టి కదా. అటు మంచిగా ఇప్పుడు మొత్తం పని ఉన్నాయి మళ్ళీ ఆగా ధర పడుతుంది. గది కట్టేపో కాదు, మంచిగా మేత అయిపో మంచిగా. గద అక్కడ దారి కట్టే గట్ట కట్టే కొంచెం.
ఆల్రెడీ తీసుకొని పెట్టుకున్నాడు.
ఏంటిరా?
దాన్ని ఏం చేద్దాం?
దాన్ని ఎవరికి చూద్దాం, ఏమైందిరా?
పెద్ద సూది లేదట.
దేవేరు ఉన్నదా మరి?
బా జరుపుతానా?
దేవేరు దేవేరు.
ఇది ఇద్దాం, ఈడ కడదాం, అది గుంజి మళ్ళీ తర్వాత ఇటు కడదాం.
జరుపుతానా? మెల్లగా గట్టి పట్టుకో.
అదేమో అసలు ఏం చేయలేము కదా మనం. ఏం కట్టావు గదే మరి.
ఏయ్ కింద పడతారా? ఫస్ట్ అన్న అటు నుంచే కట్టుకుంటా ఒక పక్క కట్టుకుంటూ వచ్చి మళ్ళీ మధ్యలో పైకి కట్టి తర్వాత ఇవి కట్టుకోవాలి.
ఇది జరుపుతా, నువ్వు పెట్టు.
ఆ పని చేద్దాం. ఇది ఇరుగు.
పెట్టేసుకో పెట్టేసుకో.
అయినా బాగా టైట్ అయితే కావచ్చు.
ఆ?
ఒక కట్టె పోనీ చిన్న పట్టు కట్టు.
ఏది టైట్ కాదు బాబు, అది కట్టిరా మొత్తం ఆల్రెడీ. పైకి పోతుంది, టైట్ ఏమున్నది, స్ట్రాంగ్ ఉన్నది.
ఏడు పని చేసి లేదు, వీడియోలు తప్ప ఏడు పని చేయడు వాడు.
చెప్పురా ముచ్చట, చెప్పురా చెప్పురా దేవంటావు.
ఏం చెప్పాలి? కమ్మర్సీన్ అనేటోడు పని చేసి లేదు, ఏం లేదు, తిరుగుడే.
మర్చిపోకడే నాకు ఒక్కని చేతిలో
వీడిని పెట్టా
వీళ్ళు కొట్టలే.
పెట్టిన వీడిని
వాడిని కొట్టలే, వాడిని గంట మీద కొట్టి
అరే ఇక కోసలన్నీ ఖరాబ్ అయిపోయి అంత.
కాదు పిన్ని, ఆ తడకలేస్తుందని వేయం రాత్రి. ఇక పోతే మరి డబ్బల మీద ఉన్నాయి, మర్చిపోయినది. ఒకటే కొట్టి కొడతాను, ఎర్రగడ్డకు అన్ని రంధ్రాలే ఉండే.
చెప్పిన వినాయకుని తీసుకురావడానికి పోతున్నాను.
అరే నీళ్ళు రావాలి, చెప్పారా రే డైలాగ్.
ఇంకా ఏంద్రో ఇవన్నీ చేస్తారు. ఇంకా దండ తీసుకోవాలి ఒకటి.
మొన్న వర్షం పడితే అంత వరదనే, అంత అంత నీళ్ళు.
వినాయకుడు పెట్టుకొని రిటర్న్లో ఆగి ఒక పూలదండ ఉన్న ఒకటి మామూలు దండ.
డబ్బులు ఎట్లా కొట్టుకుంటారు? మన వినాయక స్వామి పట్టుకొచ్చి డబ్బాలు పెట్టచ్చు అన్ని పోయేదాకంటే.
అదే పని చేయాలి. ఇప్పుడు అవి మన అష్టప్పుడు రాలే ఇంటికానే ఉన్నాయా? ఏ మెల్ల దాకా మళ్ళా
కొబ్బరికాయ
Daddy cover cover cover.
కొబ్బరికాయ దగ్గర
గాడి వెనక కడదారా.
కొబ్బరికాయ ఇచ్చిందా? కొబ్బరి
Sampath
సంపద నామదేవస్య నీ ఇద్దరు పేరు చెప్పు అంతే.
Sridevi.
Sridevi నామ్నాధేయస్య సపరివారస్య సకుటుంబస్య సమేతస్య శృతివర్ధన గోత్రస్య శ్రీనివాస నామదేవస్య స్వాతి నామ్నాధేయస్య సపరివారస్య సకుటుంబస్య సమేతస్య జపు.
శృతివర్ధన స్వాతి రితి.
కమండల మహర్షి
కమండల మహర్షి గోత్రస్య మల్లయ్య నామదేవస్య శారదా నామ్నాధేయస్య రాజు నామదేవస్య అర్చన నామ్నాధేయస్య సపరివారస్య సకుటుంబస్య సమేతస్య పాల్గాయ గోత్రస్య కిషాన్ నామదేవస్య కవితా నామ్నాధేయస్య పెళ్ళి అయిందా?
మల్లయ్య శారద రాజు అర్చన.
శివకృష్ణ నామదేవస్య సుష్మా నామ్నాధేయస్య కరణం దేవాదివందనం ఆరోగ్యార్థే ఆత్మాభివందనం అస్తో పుష్పాంజలి.
లేరురా.
ఓం నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సంతతము శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
గట్టి పట్టుకోరి.
అది ఎక్కడ కింద నుంచి మీదికి అది చూపించాలి. మళ్ళీ అక్కడ చేస్తే మరి ఎక్కడ ఎవరు చేస్తారు?
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఒక్కటేసారి ఇట్లా.